హరి ఓం. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మా తస్మై శ్రీ గురవే నమః. శన్నో మిత్రస్యం వరుణః శన్నో భవత్వర్యమా శన్న ఇంద్రో బృహస్పతిః శన్నో విష్ణురుక్రమః. నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవత్ తద్వక్తారమవత్ అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. సభరూపంలో ఉన్నటువంటి మహాసరస్వతికి నమస్కరించి ఇవాళ మన Jyotirvedanidhi సభలో ప్రతి గురువారం ఆదివారం లాగా జ్యోతిష్శాస్త్రపు తరగతులు కాకుండా గురు పౌర్ణమి సందర్భంగా గురుస్వరూపాన్ని యథాశక్తిగా స్మరించి తరిద్దామనేటువంటి ఉద్దేశంతో మన జ్యోతిష తరగతిని గురు పౌర్ణమి సభగా మారుస్తున్నాను. ఇందుకు ఎవరికైనా అభ్యంతరం ఉంటే తెలియజేయ ప్రార్థన.
స్వస్తి. కనుక మీ ఎవరికీ అభ్యంతరం లేదనేటువంటి ఉద్దేశంతో మీ అందరి సహకారంతో గురువుగారు అయినటువంటి mrl రావు గారు, వారి గురువుగారు అంటే మనకి పరమ గురువు గారు మాస్టర్ ఎక్కిరాల కృష్ణమాచార్యులు వారు, మాస్టర్ సివివి గారు మొదలైనటువంటి మహా వెలుగుల యొక్క స్వరూపాన్ని యథాశక్తిగా పారాయణ చేద్దాం. అంటే కనీసం గురు పౌర్ణమి నాడైనా గురువును ఇంకొంత ఎక్కువగా తలుచుకోవడం అనేటువంటిది ఆ మాత్రం ఈ మాత్రం దేవుడికి దండం పెట్టుకునేటువంటి అభ్యాసం ఉన్నటువంటి మనందరి యొక్క ఖచ్చితమైనటువంటి కర్తవ్యం అని నా ఉద్దేశం. ఇందులో భాగంగా గురు పౌర్ణమి సందర్భాన్ని మనకి మాస్టర్ ఈకే గారు వివరించినటువంటి నేపథ్యంతో ప్రారంభిద్దాం. వ్యాసం వశిష్ఠనప్తారం శక్తేః పౌత్రకల్మషం పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఇది విష్ణు సహస్రం. వశిష్ఠుడికి మునిమనవడు అయినటువంటి వ్యాసుల వారు వారి జననము కృష్ణద్వైపాయన నామంతో వారి చరిత్ర ఇదంతా మనకి కొంత పరిచయం ఉన్న విషయం. కృష్ణద్వైపాయనుడు వ్యాసుడుగా ఎప్పుడు మారాడు, ఎప్పటి నుంచి వ్యాస పదవిలోకి రావటం జరిగింది అనేటువంటిది మనం కొద్దిగా తెలుసుకోవాల్సి ఉంటుంది. మామూలుగా మనకి అలవాటు ఉన్నటువంటి చరిత్ర ప్రకారం అంటే సభ్య సమాజంలో ఉన్నటువంటి పండితులు అందరి యొక్క అభిప్రాయం మేరకు ఈ గురు పౌర్ణమి వ్యాసుని యొక్క జన్మదినము.
సరే, ఆ మాట అటు ఉంచితే మనకి మన గురువుగారు, పరమ గురువు గారు, పరమేష్టి గురువు గారు అయినటువంటి వారి యొక్క పరంపరలో మనము తెలుసుకున్నటువంటి, తెలుసుకోవలసినటువంటి సత్యం ఒకటి ఉన్నది ఈ సందర్భంలో. అదేమిటంటే వైశాఖ పౌర్ణమి వ్యాస పౌర్ణమి, అనగా వ్యాసుని యొక్క జన్మదినము, కృష్ణద్వైపాయనుని జన్మదినము. ఈ ఆషాఢ పౌర్ణమి ఏదైతే ఉన్నదో ఇది కృష్ణద్వైపాయనుడు భగవంతుని నిర్ణయం ప్రకారం, సృష్టికర్త నిర్ణయం ప్రకారం సృష్టికర్తకు ప్రతిరూపమైనటువంటి జ్ఞానము విజ్ఞానము అనేటువంటి రెండు శాఖల రెండుగా కనిపిస్తున్నటువంటి ఒకే ఒక్క వెలుగు అయినటువంటి వేదాన్ని నాలుగు భాగములుగా విభజించడం అనేటువంటిది ప్రారంభమైనటువంటి దినము అని చెప్పారు మాస్టర్ ఈకే గారు. ఈ విషయానికి ప్రమాణంగానే పురాణ పురుషుడు అనేటువంటి మాస్టర్ ఈకే గారి గ్రంథంలో, అంటే కృష్ణ కథ సప్తశతి, కృష్ణుని యొక్క పూర్వము, కృష్ణుని యొక్క స్థితి, కృష్ణానంతరము అనేటువంటి మూడు స్థితిగతులను కూలంకషముగా అతి సరళముగా సమస్తమైనటువంటి మానవాళికి వేద ప్రమాణములతో ప్రధానంగా విష్ణు పురాణాన్ని ప్రమాణంగా తీసుకుని మాస్టర్ ఈకే గారు అందించడం జరిగింది. ఆ కృష్ణ కథలు ఏడింటిలో పురాణ పురుషుడు అనేటువంటిది ఒక గ్రంథము. ఆ గ్రంథంలో ఈ ప్రసక్తి అంతా కూడా వారు చాలా చక్కనైనటువంటి తీరులో వర్ణించారు మనకి. పరాశరులు వారు అప్పటికి తన చుట్టూ తనతో తన అనుజ్ఞను పరిపాలించి యాగం నిర్వహిస్తున్నటువంటి ఋషులను ఉద్దేశించి ఒక మాట అంటారు. నేటితో నా కార్యక్రమము పరిసమాప్తమైనది, నేను లోనికి పోవచ్చున్నాను. రేపటి నుంచి అంటే ఆషాఢ పౌర్ణమి నుంచి ఈ మహాయాగాన్ని వ్యాసుడు నిర్వహిస్తాడని, జగద్గురువు పదవిలో వ్యాసుల వారు నియమించబడుతున్నారని పరాశరుల వారు వారితో పాటుగా ఉన్నటువంటి ఋషిగణాన్ని ఉద్దేశించి చెప్తారు. ఇదంతా ఈ పురాణ పురుషుడు గ్రంథంలో ఉంటుంది, చదువుకోండి.
ఈ వ్యాసుడు అనేటువంటిది నిజానికి మానవుని యొక్క నామధేయం కాదు అని చెప్పారు. అది మాస్టర్ చెప్పారు చాలాసార్లు. పండితులు కూడా ముగ్గురు నలుగురు అదే విషయం చెప్పడం జరిగింది. వ్యాస పదవి అని పిలవాలన్నారు, వశిష్ఠ పదవి అని పిలవాలి పిలవాలని చెప్పారు. అంటే కలెక్టర్ అనేటువంటిది ఎలా ఒక విలువైనటువంటి పదవిగా మనం భావిస్తున్నామో అలా వ్యాస వశిష్ఠులు అనేటువంటివి రెండు కూడా పదవులుగా చెప్పి వరుసగా యుగయుగాల్లో తరతరాలుగా వ్యాసుడు చెప్పెను, వ్యాసుడు రాసెను, వశిష్ఠుడు చెప్పెను, వశిష్ఠుడు రాసెను అని మనకి పురాణాల్లో వస్తూ ఉంటే, రాముడు కాలంలో ఉన్నాడు, కృష్ణుడు కాలంలో ఉన్నాడు, అంతకు ముందు ఉన్నాడు. మరి ఇంతకాలం ఒకటే శరీరం ముందుకు వెళుతుందా అనేటువంటిది ఆలోచించమన్నారు. అప్పుడు కాయకల్పము అనేటువంటి ఒక ఆయుర్వేద ప్రక్రియ వివరించారు మాస్టర్. ఆ కాయకల్పం అనేటువంటి ప్రక్రియలో ఆయుర్వేదంతో ఇవ్వబడినటువంటి వేద ప్రక్రియ అది. దానికి మంత్రము తంత్రము రెండూ ఉంటాయి. ఆ ప్రక్రియలో ఒక వ్యక్తిని ఐదు వందల సంవత్సరాల వరకు అదే శరీరంలో నివసింపజేసేటువంటి వీలు ఉంటుంది. అలా వ్యాసుల వారు ఈ ప్రక్రియ చేయించుకున్నారని కూడా మనకి పురాణం చెప్తోంది. గురువుగారైనటువంటి ఈకే గారు కూడా దీనికి సంబంధించినటువంటి పూర్వాపరం సందర్భం అంతా కూడా మన పెద్దలైనటువంటి మాస్టర్ mrl రావు గారికి, వారితో పాటుగా ఈకే గారిని అనుసరించినటువంటి మహానుభావులందరికీ కూడా వివరించారు ఆయన. తీస్తే వ్యాసుల వారికి సంబంధించినటువంటి గురు పౌర్ణమి సందర్భం ఎంతవరకు మనం తెలుసుకుంటే బాగుంటుంది, సరిపోతుంది ఇప్పుడున్న సందర్భంలో మనం. ఇకపోతే వేద విభజన అనేటువంటి ఒక మహా ఘట్టాన్ని కూడా మనం ఒక్కమారు ఒకటి రెండు వాక్యాల్లో స్తుతి చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది మనకి. ఎంచేత ఇది గురు పౌర్ణమి. ఈ రోజున గురువుగారు వారు చేసినటువంటి కరుణరసంతో ఉన్నటువంటి మానవాళికి అభ్యుదయాన్ని ఇచ్చేటువంటి సుకర్మలన్నీ కూడా మనం ఒక మారు స్మరించాలి. అందులో భాగంగా ఈ వేద విభజన అనేటువంటిది మనం ఇందాక నేను గ్రూప్లో పంపించాను. పైలుడు, వైశంపాయనుడు, జైమిని, సుమంతుడు అనేటువంటి నలుగురు శిష్యులకి వ్యాస భగవానుడు వేదరాశిని ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వవేదము అనే పేర్లతో వేదరాశిని వారికి విడివిడిగా విడివిడిగా సలక్షణంగా ఉపదేశించడం జరిగింది. సలక్షణముగా అంటే అర్థం ఏమిటంటే, మంత్రాన్ని నేను ఒక మారు అంటే మీరు రెండు మార్లు అనడం అనేటువంటిది ప్రస్తుతం వేద విద్యా అధ్యయన అభ్యసన క్రమం అయితే, వేద పాఠశాలలో చక్కనైనటువంటి విధానం ఉంటుంది. సంహిత, పదము, క్రమము, జట, ఘనము మొదలైనటువంటి విభాగాలతో వేద భాగాల్ని నేర్పిస్తారు. అంతవరకు వేద విద్యార్థులు నేర్చుకుంటారు. అందులో చాలా తక్కువ మంది విద్యార్థులు సుశిక్షితులైనటువంటి వారు, అర్హ అర్హత పొందినటువంటి వారు, చక్కని గ్రహణ శక్తి కలిగిన వారు ఉంటే వాళ్ళని సలక్షణ క్రమపాటి, సలక్షణ ఘనపాటి అనేటువంటి విభాగాల్లో తర్ఫీదునిస్తారు. ఇక్కడ సలక్షణము అంటే ఆ మంత్రము దర్శించి ఇచ్చినటువంటి ఋషి ఎవరు, ఏ ఛందస్సులో ఆ మంత్రాన్ని ప్రసాదించడం జరిగింది, ఆ మంత్రము యొక్క ప్రయోజనమేమి, ఆ మంత్రము యొక్క ప్రయోగ విధానమేమి, ప్రయోగ విధానమును అనుసరించవలసినటువంటి స్వరాది, అలంకారాది, వ్యాకరణాది సూత్రముల పూర్వాపరమేమి, ఇవన్నీ కూడా ఆ మంత్ర ఉపదేశంతో పాటు ఈ లక్షణ భాగాన్నంతా కూడా, అంటే దాని యొక్క లక్షణము అంటే దాని యొక్క క్వాలిటీ, క్వాంటిటీ అన్నీ, రూపము, స్వరూపము, ప్రతిరూపము అంటారు చూసారా, ఇవన్నిటితో కలిపి ఆ మంత్రాన్ని, ఆ మంత్ర భాగాన్ని తెలియచెప్పడం అనేటువంటిది, తెలియడం అనేటువంటిది అది సలక్షణ విద్య.
అలా వ్యాసుల వారు మనం చెప్పుకున్నటువంటి ఈ పైల వైశంపాయనాది నలుగురికి కూడా వేదాన్ని నాలుగు భాగాలుగా విభజించి ఇచ్చారు. అందులో వాగే వరకు అంటే మాట ఋగ్వేదం అయితే, అనగా మంత్ర సముచ్చయం అంతా కూడా ఋగ్వేదం అయితే, మనో యజుర్వేద మనస్సుని యజుర్వేదం తెలియజెప్తుంది అంటారు. అనగా ఇక్కడ ఒక ముక్కలో చెప్పుకోవాలంటే సమస్తమైనటువంటి క్రతుకాండ, ఏ క్రతువు ఏ విధంగా నిర్వహించాలి, ఎలాంటి కాలంలో నిర్వహించాలి, ఎలాంటి మంత్రములతో ఎలాంటి వివరములతో ఈ క్రతువును నిర్వహించుకోవాలి అనేటువంటి వివరం చెప్పేదంతా కూడా యజుర్వేదంలో ఉంటుంది. తర్వాత ప్రాణసామవేద, మన శరీరమునందలి స్పందనము, ప్రాణము యొక్క కదలిక అనగా శ్వాస యొక్క అమరిక, అలాగే విశ్వమునందలి ప్రాణము యొక్క కదలిక అంటే విశ్వస్పందన అంటారు, త్వష్ట అని పిలుస్తారు ఆ ప్రజ్ఞని. త్వష్ట రూపాణామధిపతి సమావత్వస్మిన్ బ్రహ్మన్నస్మిన్ క్షత్రేస్య అని మనకి మంత్రం, ఇది ప్రమాణం. ఈ మనకున్నటువంటి గుండెకాయ కొట్టుకోవడము, శ్వాస పీల్చుకోవడం ఎలా ఉంటుందో విశ్వానికి కూడా గుండెకాయ ఉంటుంది, విశ్వానికి ఒక శ్వాస ఉంటుంది. ఈ రహస్యము వివరము అంతా కూడా సలక్షణంగా చెప్పేటువంటి భాగాన్ని సామము అన్నారు, సామవేదము అని పిలిచారు. ఈ తర్వాత రాష్ట్రతంత్రం తంత్రము, వైద్యము, రక్షణ శాఖ మొదలైనటువంటి విభాగాలన్నీ కూడా అథర్వ వేదంలో నిక్షిప్తం చేయబడి ఉన్నాయి. ఇలా వేద రాశిని మన సౌలభ్యం కోసం నాలుగు భాగాలుగా విభజించిన కారణంగా వేదాన్ని విభజించినటువంటి కృష్ణద్వైపాయనుడు వేదవ్యాసుడు అని పేరొందాడు. అలాగే మనకి పైథాగరన్ స్కూల్ అనేటువంటి ఒక థియోసాఫికల్ టాపిక్ చెప్తూ మాస్టర్ ఈకే గారు వ్యాస శబ్దానికి ఆయన ఇచ్చినటువంటిది డయామీటర్ అని మనం ఏదైతే పిలుస్తామో, అంటే అక్కడ వ్యాసో నారాయణో అనేటువంటి సందర్భాన్ని వివరిస్తూ వ్యాసము అని మనం మ్యాథమెటిక్స్లో పిలుచుకునేటువంటిది ఏదైతే ఉందో దాన్ని చెబుతూ విషయాన్ని వ్యాపింపచేయటం అనేటువంటి లక్షణం కలిగినటువంటి పదవే వ్యాస పదవి అని చెప్పారు. అందుకే మనకి పద్దెనిమిది పురాణాలు, నాలుగు వేదములు, ఈ నాలుగు వేదములు చాలవేమో అన్నట్టుగా ఇంకా పరమసత్యాన్ని మానవుల ముందు ఇంకా వీలుగా ఉంచుదామన్న ఉద్దేశంతోనేమో భారతాన్ని పంచమ వేదము అని పేరుతో జయము అని పేరు పెట్టి భా మహాభారతాన్ని ఇచ్చారు వ్యాసుల వారు. తర్వాత చిట్ట చివరికి తన రచనల ఎడల తనకే సంతృప్తి లేనటువంటి ఒకానొక వ్యాకులతతో సరస్వతీ నది ఒడ్డున విచారగ్రస్తుడై ఉన్న సమయంలో వ్యాసుల వారికి నారదుల వారు ప్రత్యక్షమవడం, నారాయణుడిచే నాలుగే నాలుగు శ్లోకములలో ఉపదేశింపబడినటువంటి భాగవతాన్ని వ్యాసుల వారికి ఉపదేశించి ఈ భాగవత రచనతో నీకు సంతృప్తి కలుగుతుంది వ్యాస అని నారదుడు చెప్పడం అంటే మానవుడికి శ్రేయస్సు కోరేటువంటి ఎన్ని ఉత్కృష్టమైనటువంటి పనులు నేను చేయగలిగాను, ఎంత చక్కనైనటువంటి రీతిలో నా రచనలు సాగాయి, ఇవి ఎంత ప్రయోజనములు అని ఆలోచించాడట వ్యాసుడు. ఇక్కడికి ఇది చాలదు, నేను చేసిన పని ఇంకా ఏదో ఇవ్వాలి. నారాయణ స్వరూపానికి సంబంధించినటువంటి మహాసాధనని మానవుడికి ఇవ్వాలంటే ఇంకా నేనేదో చెయ్యాల్సి ఉన్నది అని కించిత్ అసంతృప్తితో ఆయన బాధపడుతున్నప్పుడు నారదుడు మహోపదేశం చేసి సాక్షాత్తు నారాయణుడి చేత భాగవతం మొత్తం నాలుగే నాలుగు శ్లోకాల్లో ఉపదేశం పొంది ఆ నాలుగు శ్లోకాలని వ్యాసుడికి ఉపదేశిస్తే అవి పన్నెండు వేల శ్లోకాలై ఓం నమో భగవతే వాసుదేవాయ అనేటువంటి ద్వాదశాక్షరికి సరిసమానంగా ద్వాదశ స్కందములలో పన్నెండు స్కందములలో భాగవతుల యొక్క చరితమే భాగవతముగా ఆయన ఇచ్చినటువంటిది. ఆ భాగవతాన్ని మనం వ్యాస భాగవతము, కవిత్రయముల భాగవతము, లేకపోతే ఇంకోటి ఇంకోటి అనుకున్నాం తప్ప భాగవతం మీద సరైనటువంటి కాన్సెప్ట్ మనకి ప్రసాదించినటువంటి మహానుభావుడు మాస్టర్ ఎక్కిరాల కృష్ణమాచార్యులు వారు. భాగవత రహస్య ప్రకాశము అనేటువంటిది. ఈ భాగవత రచన ప్రక్రియ కొంతవరకు వారి చేత నిర్వహించబడింది.
ప్రకృతిని అనుసరించి మాస్టర్ గారు ఈకే గారు దేహం చాలించిన తరువాత వారి అనుయాయి మహానుభావుడైనటువంటి శ్రీ చివుకుల రవిశర్మ గారి చేత ఆ మహాభాగవత ప్రకాశము మిగతా భాగాలు కొన్ని వారి చేత ఆవిష్కరించబడ్డాయి, రాయబడ్డాయి. తరువాత సాక్షాత్తు మాస్టర్ ఈకే గారి ప్రతిరూపమైనటువంటి ఆత్మావై పుత్రనామాసి సజీవ సరదశతం అంటుంది జాతకర్మ. అలా మాస్టర్ గారి పెద్దబ్బాయి మనకి గురుతుల్యులైనటువంటి మాస్టర్ ఎక్కిరాల అనంతకృష్ణుల వారు ఈ భాగవత రహస్య ప్రకాశానికి సంబంధించినటువంటి, అలాగే శ్రీకృష్ణ నవలా సప్తశతి సంబంధించినటువంటి క్రమంలో ధర్మకాయుడు అనేటువంటిది, పాంచజన్యము అనేటువంటి భాగాల్ని వారు ఇవ్వడం జరిగింది. చెప్పొచ్చేది మాస్టర్ ఈకే గారు మనకి ఒక పదవి అని చెప్పుకోవచ్చు. వ్యాస పదవి ఎలాగో మాస్టర్ ఈకే గారు కూడా అలా ఒక పదవి అని అనుకుంటే, వారు శరీరం విడిచిన తర్వాత వారి చేత యోగశాస్త్రాన్ని, వారి చేత ఆయుర్వేద శాస్త్రాన్ని, వారి చేత జ్యోతిష శాస్త్రాన్ని, సమస్తమైనటువంటి శాస్త్రములను వారి చేత అభ్యసింపబడిన వారైనటువంటి మహావెలుగులు వారితో సమానంగా వారి ప్రతిరూపులై ఒక్కొక్కరు ఒక్కొక్క శాస్త్రమును నిష్ణాతులై ఎక్కిరాల అనంతకృష్ణుల వారు, కంభంపాటి పార్వతీ కుమార్ గారు, mrl రావు గారు, చక్రపాణి గారు, ఎన్ఎస్ఎస్ రాము గారు, సిహెచ్ఎస్ఎన్ రాజు గారు, ఒకరని చెప్పాలా ఇద్దరని చెప్పాలా? మనకి చూసే కళ్ళుంటే వీరందరూ మాస్టర్ ఈకే గారి ప్రతిరూపాలు మనకి. ఒక విధంగా మనమే అదృష్టవంతులం. ఎంచేతంటే వారు ఒక్కొక్కళ్ళు ఒక్కరినే మాస్టర్ గారిని దర్శించారు, ఈకే గారిని. మనం ఇంతమందిలోనూ ఇంతమంది మాస్టర్ ఈకే గారిని దర్శించగలం, మనకి చేతనైతే, మన బుద్ధి సరిగ్గా పనిచేస్తే. అటువంటి సుబుద్ధిని మనందరికీ ప్రసాదించుగాక అని ఆ వ్యాసుని ఈ సందర్భంలో ప్రార్థిస్తున్నాను.
జగత్కళ్యాణం అనేటువంటి సుబుద్ధిని మాకు ప్రసాదించేటువంటి జగన్మాత అని ఎక్కిరాల అనంతకృష్ణ గారు వారి తల్లిగారిని స్మరించేటువంటి ఒకానొక ప్రార్థన శ్లోకంలో, మంత్రశ్లోకాలు అవన్నీ నా దృష్టిలో కేవలం ఛందస్సు సరిపోతే, అలంకారం సరిపోతే, వ్యాకరణం సరిపోతే, అంత్యానుప్రాస బాగుంటే అనేటువంటి అట్టడుగు స్థాయికి సంబంధించినటువంటివి కాదు ఆ రచనలు. అవన్నీ మంత్రశ్లోకాలు. ఒక్క ముక్కలో చెప్పాలంటే అమ్మవారి యొక్క మహత్తరమైనటువంటి చరిత్ర, మనకి దేవీ భాగవతము అని మనం పిలుచుకునేటువంటి చరిత్ర, దుర్గా సప్తశతిగా మనకి అందరికీ పరిచయం. అందులో ఏముంటాయి? ఏడు వందల శ్లోకాలు ఉంటాయి. ఆ శ్లోకాలన్నీ కలిపి సుమేధుడు, సమాధి ఇత్యాదిగా ఉన్నటువంటి పాత్రలు, అంటే రాజుగారు, ఒక వైశ్యుడు, వాళ్ళిద్దరూ దెబ్బతినడం, బాగా చితికిపోవడం, తరువాత అమ్మవారి యొక్క కృపా కటాక్షంతో ఆ కల్పంలో ఆ కథ జరుగుతున్న సమయంలో వశి వశిష్ఠుల వారి యొక్క ఆశ్రమాన్ని దర్శించడం, అక్కడ సుమేధుడు అని పేరు మీద ఉన్నటువంటి వశిష్ఠుల వారు ఇచ్చినటువంటి మహోపదేశాన్ని శిరోధార్యం చేసి ఖచ్చితంగా ఆ ప్రకారమే వారు సాధన చేసి అమ్మవారి యొక్క దివ్యానుగ్రహాన్ని పొందటం అనేటువంటి ఆ దుర్గా సప్తశతిలో ఏడు వందల శ్లోకాలు, ఏడు వందల మంత్రాలు అని మనకి శాస్త్రం చెప్తోంది. కలౌ చండీ వినాయక, అది ప్రమాణం. సావర్ణి సూర్యతనయో యో మనుః కథ్యతేష్టమః నిశామయ తదుత్పత్తిం విస్తరాత్ గదతో మమ అనేటువంటి శ్లోకం మనం తీసుకున్నట్లయితే కథని చెప్పేటువంటి వివరం గల శ్లోకంగా కాకుండా దాన్ని మంత్రశ్లోకంగా కనుక మనం ధ్యానం చేసి జపం చేసుకోగలిగితే దాని యొక్క ప్రభావం అంతా ఇంతా కాదు. అలా ఇక్కడ మనకి ఎక్కిరాల కులాంబోధి విధుమానంద రూపిణం మొదలుగా మనం రోజు ప్రార్థన అంతంలో జాగ్రత్తగా స్తోత్రం చేసేటువంటి ఆ శ్లోకాలన్నీ కూడా మంత్రపూతములు. అలా గురువు యొక్క స్వరూపాన్ని యథాశక్తిగా ప్రతిరోజు ధ్యానం చేసి గురువు పాదాలనే తనకి తెలుసున్నటువంటి ఈ కనిపిస్తున్నటువంటి ప్రపంచంగాను కనిపించినటువంటి ఆధ్యాత్మిక ప్రపంచముగాను సాధన చేసి తరించారు మన పెద్దలైనటువంటి మహానుభావులు mrl రావు గారు, సిహెచ్ఎస్ఎన్ రాజు గారు, అనంతకృష్ణ గారు మొదలైనటువంటి మహానుభావులు. వాళ్ళందరూ కూడా మాస్టర్ గారు అనేటువంటిది వారి తండ్రి గారని, వారి వారికి ఏదో ఉద్యోగం ఇప్పించినటువంటి వారని, వారి దగ్గర చదువుకున్నామని, యూనివర్సిటీలో ఈకే గారు పనిచేస్తున్నప్పుడు ఆయన దగ్గర చదువుకున్నటువంటి వారంతా కూడా ఆయన్ని కేవలం లెక్చరర్గా దర్శించలేదు, ఒకానొక మహా వెలుగుగా దర్శించి ధ్యానం చేసి వారు తరించారు. వారి వారిని ఉద్దేశించి మాస్టర్ గారు ఈకే గారు ప్రసాదించినటువంటి శాస్త్ర సముచ్చయాన్ని ఒక్కొక్కరు ఒక్కొక్క శాస్త్రానికి ప్రతిరూపాలుగా నిలిచి వారు తరించి మనల్ని తరింపజేస్తున్నారు. అది గురుస్వరూపము. ప్రస్తుతానికి ఇంతవరకు చాలేమో అనుకుంటున్నాను నేను. గురు పౌర్ణమి పూట ఒక్కమారైనా కనీసం పది నిమిషాలైనా పావుగంటైనా గురువు అనేటువంటి మహావెలుగుని కొంతసేపైనా ధ్యానం చేసి స్మరణ చేసి తరిద్దామని ఈ ప్రయత్నం చేశాను. సభవారందరికీ నమస్కారం. స్వస్తి. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.